నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రాబోయేది జగనన్న ప్రభుత్వమే. మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. రెండు వేల ఇరవై తొమ్మిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వివిధ ప్రభుత్వ పథకాలకు కార్యకర్తలే బటన్లు నొక్కుతారని నర్సీపట్నం మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ పేర్కొన్నారు. శనివారం గొలుగొండ మండలం ఎర్రవరం సమీపంలో అడవిరాజులు బాబు గుడి ఆవరణలో గొలుగొండ వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం మండల పార్టీ అధ్యక్షుడు కొరిప్రోలు పాని కాంతారాం అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు అంటూ నమ్మబలికి గద్దెనెక్కిన చంద్రబాబు నాయుడు ప్రజలను నట్టేట ముంచేశారని దుయ్యబట్టారు. సూపర్ సిక్స్ పథకాల్లోని ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదన్నారు. జగనన్న ప్రభుత్వంలో కులం మతం చూడకుండా అర్హత ప్రామాణికంగా పథకాలు అందించారని, కానీ నేడు వృద్ధాప్య పెన్షన్ కూడా ఇవ్వలేని స్థితిలో కూటమి ప్రభుత్వం ఉందని విమర్శించారు. గ్రామ స్థాయి నుండి వైసీపీ పార్టీని బలోపేతం చేసేందుకే గ్రామ కమిటీలు నియమించడం జరిగిందన్నారు. కమిటీల నియామకంలో నర్సీపట్నం నియోజకవర్గంలో మొదటి స్థానంలో గొలుగొండ మండలం నిలిచినందుకు నాయకులను, కార్యకర్తలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఆగస్టు నాలుగు వరకు గ్రామాల్లో చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు మోసపూరితమని ప్రజలందరికీ వివరించాలని కార్యకర్తలకు, నాయకులకు సూచించారు. ముందుగా పలువురు నాయకులు మాజీ ఎమ్మెల్యే గణేష్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Z P T C Surla Venkatagiribabu, M P P Gajjalapu Manikumari, Y C P జిల్లా మహిళా అధ్యక్షురాలు లోచల సుజాత, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు Lekkala Satyanarayana, vice M P P Jakku Nagamani, Surla Adinarayana, A L Puram M P T C Chintala Bulliprasad, volunteer విభాగం నియోజకవర్గం అధ్యక్షుడు పరవాడ కవి తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటి మండల సమావేశం ఈరోజు. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో మనందరం కూడా ముఖ్య నాయకుల సమావేశం కానీ, మండల స్థాయి సమావేశాలు కానీ ప్రతిదీ కూడా మరి పెదబొడ్డేపల్లి మన పార్టీ ఆఫీసులో మరి పెట్టడం జరుగుతుంది. అయితే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి రావడం జరిగింది. నిన్ననే నాతవరం మండలం స్టార్ట్ చేసాం. మరి రెండోది గొలుగొండ మండలం కూడా చేసి తర్వాత మాకవరపాలెం, నర్సీపట్నం కూడా కార్యక్రమం చేయాలి. అయితే ముఖ్యంగా చెప్పాలంటే మన పెద్దలు చాలా మంది మాట్లాడారు.
ఈ సంవత్సర కాలంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం అందరం కూడా. ఎందుకంటే ఎన్నికల ముందు చంద్రబాబు గారు మోసపూరిత వాగ్దానంతో ప్రజలందరూ కూడా నమ్మారు. ఆనాడు జగనన్న ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడా పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించారు. అయినప్పుడు కూడా ప్రజలందరూ కూడా జగనన్న బాగానే పరిపాలన చేశారు, కానీ చంద్రబాబు వస్తే ఇంకా మంచి పథకాలు ఇస్తారని చెప్పి ఆశపడి అత్యాశలు పోయి ఓట్లేసి ఈ రోజు మోసపోయే పరిస్థితి. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో ఎన్నో పథకాలు ఇస్తా అన్నారు, సూపర్ సిక్స్, సెవెన్, ఎయిట్ అని చెప్పి ఒక్క హామీ కూడా ఈ సంవత్సర కాలంలో. అందులో భాగంగానే జగనన్న ఒక మంచి కార్యక్రమం ఏంటంటే బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని శ్రీకారం చూడడం జరిగింది. అది మొదటి దశగా మా పార్టీ సమన్వయకర్తలందరితో కూడా విజయవాడలో పెట్టడం జరిగింది. రెండో దశ అనకాపల్లి జిల్లా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జరిగింది. మూడోది మన నర్సీపట్నం నియోజకవర్గంలో నియోజక స్థాయిలో జరిగింది. నాలుగోది ఇప్పుడు మండల స్థాయిలో జరుగుతుంది. ఐదో ఘట్టం తర్వాత ఐదో దశ ఏంటంటే గ్రామాల్లో కూడా చెయ్యాలి. మరి కార్యక్రమం తాలూకా ఉద్దేశాలు కూడా ఒకసారి చెప్పాలి. ఎందుకంటే ఈరోజు సూపర్ సిక్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. సూపర్ సిక్స్ పాపం చాలా మంది ఇప్పుడు ఓట్లేసి గెలిపించారు. ఒక్కసారి ఇప్పుడు ఏమంటున్నారంటే సూపర్ సిక్స్ ఇస్తా అంటున్నారు. మరి చంద్రబాబు గారు ఏమన్నారంటే సూపర్ సిక్స్ ఇచ్చేసాం, ఎవరైనా కానీ ఇవ్వలేదంటే వాళ్ళు నాలుగు మందం అంటారు. ఒక్కసారి మీ మండలంలో ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎవరికన్నా వచ్చేయలేదు ఒకసారి మీ అందరూ కూడా ఒకసారి మీ గ్రామంలో మీకు చెప్పాలి. ఫస్ట్ సూపర్ సిక్స్ లో ఫస్ట్ ఏంటంటే నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు, లేదంటే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తున్నారు. నాకు తెలిసి మీకు మండలంలో సుమారుగా ఎట్టి పైసలు కూడా రెండు వేల మంది తక్కువ కూడా ఉంటారు. ఎందుకంటే డిగ్రీ చదువుకున్న చాలా మంది ఉన్నారు. అంటే ఒక్కొక్కరికి మూడు వేల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఒకరికన్నా ఉద్యోగం ఇచ్చారంటే ఉద్యోగాలు ఇవ్వలేదు. కనీసం ముప్పై ఆరు వేలు ఇచ్చారంటే ఒకరికి కూడా ఇవ్వలేదు. అంటే ఫస్ట్ విడత ఏదైతే నిరుద్యోగ భృతి అన్నారో ఫస్ట్ డే మరి సూపర్ సిక్స్ లో ఫస్ట్ కూడా ఇవ్వలేని పరిస్థితి. అలాగే రెండోది తల్లికి వందనం అంటారు, పదిహేను వేలు ఇస్తా అన్నారు. సుమారుగా మీ మండలంలో చాలా మంది ఉన్నారు, సుమారుగా ఐదు వేలు ఆరు వేల మంది ఉన్నారు తల్లికి వందనం సంబంధించిన పిల్లలు. మేము ఎందుకంటే ఒక డేటా తీసుకుందాం ఎన్నికల ముందు. డేటా ఏంటంటే గతంలో జగన్ అమ్మఒడి ఇచ్చినప్పుడు ఓ డేటా తీసుకున్నాం. అలాగే గవర్నమెంట్ మారిన తర్వాత ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నర్సీపట్నం నియోజకవర్గంలో
స్థాయిలో కూడా జరిగింది. ఇంతవరకు కూటమి పరిపాలన తన కాలంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు అంటే ఆరు అంటే సూపర్ సిక్స్, కనీసం సూపర్ సిక్స్ అంటే ఈ ఆరు పథకాలు కూడా అమలు చేయలేనటువంటి ఈ పథకాలు చెప్పి విఫలమైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే కూటమి ప్రభుత్వం అనే చెప్పాల. ఎందుకంటే అధికారం లేనప్పుడు వారు ఉపన్యాసాలు వింటే మరి ఎలా ఉండేదంటే అమ్మ బాబాయ్ వీళ్ళు ఎక్కడికో మనల్ని తీసుకెళ్ళిపోతారు అన్నట్టుగా ఉండేది. కానీ మన ఓటు బ్యాంక్ ఎక్కడికి పోలేదు. వైఎస్ఆర్ అభిమానులు ఎప్పుడూ కూడా వైఎస్ఆర్, మరి మన జగన్మోహన్ రెడ్డి గారు సింహం అయితే వైఎస్ఆర్ అభిమానులు కొదమ సింహాలే వస్తారు. ఇది శాంపుల్ మాత్రమే. మన మండల లెవెల్లో పార్టీ అధ్యక్షుడిగా ఇచ్చినట్టు తర్వాత మరి పాణి శాంతారాం గారు చాలా తక్కువ టైంలో ఈ సమావేశాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఎంత ఘనంగా, ఎందుకంటే చాలా తక్కువ టైంలో ఎవరికి కూడా పెద్దగా చెప్పలేదు. ఎందుకంటే పదే పదే చెప్పినా రానటువంటి మరి కూటమి ప్రభుత్వాలు ఉంటారేమో కానీ వైఎస్ఆర్ అభిమానులు ఎంత
వివరించారు. అయితే ఈ రెండు వేల పంతొమ్మిదిలో మన జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసిన ఘనత మన జగనన్నకి తగ్గితే, మరి హామీలు ఇచ్చి ఒక సంవత్సర కాలం పూర్తయిన నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేయలేని ఘనత మన కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేస్తున్నాను. అయితే ఈ మోసాలన్నీ కూడా మనం ప్రతి గడప గడపకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం మన శాసనసభ్యులు మన గణేష్ గారు వివరిస్తారు. అయితే మన జగనన్న చేసిన సంక్షేమాన్ని ఏ ప్రభుత్వం కూడా చేయలేదు, చెయ్యరు కూడా. ఎందుకంటే మనకందరికీ తెలుసు, కరోనా లాంటి రెండు రెండు సంవత్సరాల కష్టకాలంలో కూడా జగనన్న ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అందించి ప్రతి ఆడపడు